Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు మన ఛానల్లో చాలా ఈజీగా టేస్టీగా టమోటా పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తానండి. ఇడ్లీ, దోశ, ఆపం ఇలా టిఫిన్ ఐటమ్స్కి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలో ఒక చెంచాడు నెయ్యి వేసి టమోటా పచ్చడిని కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టండి. కడాయి లైట్గా వేడెక్కిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని పోయండి. ఇప్పుడు నూనె కాగిన తర్వాత అందులో ఇలాంటి పెద్ద సైజులో ఉన్న టమోటాల్ని నేను ఇక్కడ 4 తీసుకున్నానండి. లేదా మీడియం సైజులోవి అయితే 5 తీసుకోండి. ఇలా టమోటాలని 4 భాగాలుగా కట్ చేసి ప్యాన్లోనికి వేసుకుందాం. తర్వాత 7 పచ్చిమిరపకాయల్ని ఇలా మధ్యలో సగ భాగానికి కట్ చేసి వేసుకోవాలి. అలాగే 6 వెల్లుల్లి రెబ్బలు పై పొట్టు తీసి వేసుకోవాలి. ఇలా అన్ని వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి కడాయి పైన మూత పెట్టి గ్యాస్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక 10 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. అలా 10 నిమిషాలు అయిన తర్వాత చూడండి, టమోటాలంతా కూడా మనకు మంచిగా ఉడికిపోయింది కదా. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఇది ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫస్ట్ మనం ముందుగా ఉడికించుకున్న టమోటా, పచ్చిమిర్చి, వెల్లుల్లిని వేసుకుందాం. ఆ తర్వాత నానబెట్టుకున్న చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసుకోవాలండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇలా అన్ని వేసిన తర్వాత వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ వేసిన తర్వాత ఇప్పుడు ఈ టమోటా పచ్చడికి తాలింపు అనేది పెట్టుకుందాం. అందుకోసమని ముందుగా గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ప్యాన్ పెట్టండి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని పోసి నూనె లైట్గా కాగిన తర్వాత అందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ బద్దమినపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చిని తీసుకొని ఇలా చిన్నవిగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 రెబ్బల కరివేపాకుని వేసి వీటిని కలుపుకుంటూ దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసి చిటికెడు ఇంగువని కూడా వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో మనం ముందుగా మిక్సీ వేసుకున్న టమోటా పచ్చడిని వేసుకుందాం. ఇప్పుడు తాలింపంతా కూడా పచ్చడికి పట్టేలా బాగా కలుపుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకుందామండి. దాని తర్వాత ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ బౌల్లోనికి తీసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోగలిగే tomato pachadi రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ ఇలాంటి మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.